తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పన కోసం సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నాలు ముమ్మరం చేశారు. నిన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి ఢిల్లీ వెళ్లారు రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ నేత, Supreme Court సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వీతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడారు. స్థానిక సంస్థ ఎన్నికలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు న్యాయపరంగా ఎటువంటి చిక్కులు లేకుండా చూసేందుకు సలహాలు తీసుకునేందుకు ఢిల్లీకి వచ్చినట్లు తెలిపారు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి, సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వీని కలిసి న్యాయ సలహాలు తీసుకుంటామని భట్టి చెప్పారు. సీఎం, మంత్రులు ఇవాళ ఢిల్లీ పర్యటన ముగించుకుని బీహార్కు బయలుదేరారు. అక్కడ రాహుల్ గాంధీ చేపట్టిన ఓటర్ అధికార యాత్రలో పాల్గొనున్నారు. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పన కోసం సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నాలు ముమ్మరం చేశారు. నిన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, సీతక్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో కలిసి ఢిల్లీ వెళ్లారు. ఇక దీనిపై మరింత సమాచారం సమాచారం శ్రీనివాస్ రెడ్డి అందిస్తారు.
సీఎం రేవంత్ రెడ్డి నిన్న అంటే ఢిల్లీ పర్యటనకు వెళ్లి ఢిల్లీలో న్యాయ నిపుణుల్ని కలిశారు. అయితే ఈ నేపథ్యంలో కూడా ఏదైతే రాజ్యసభ సభ్యుడు, కాంగ్రెస్ కు సంబంధించిన రాజ్యసభ సభ్యుడు, అదేవిధంగా ఆ సీనియర్ అడ్వకేట్ అభిషేక్ మను సింఘ్విని, అదేవిధంగా ఏదైతే జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి అంటే ఇండియా కూటమికి సంబంధించినటువంటి ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని కలిశారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వీళ్ళు కలిసి న్యాయ సలహాలు తీసుకున్నారు. తెలంగాణలో ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఏ విధంగా వెళ్ళాలి, ఎందుకంటే ఇప్పటికే బీసీ బీసీ బిల్లు కావచ్చు, బీసీలకు కావచ్చు, బీసీలకు రిజర్వేషన్ అంశాలపై అంశాలకు సంబంధించిన బిల్లులు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో కూడా ఏ విధంగా ఎన్నికలకు వెళ్తే బాగుంటుంది, అదేవిధంగా జీవో ప్రకటించి ఎన్నికలకు వెళ్ళొచ్చా లేదంటే జీవోతో పాటే షెడ్యూల్ ప్రకటించవచ్చా అనే అంశాలపై కూడా న్యాయ నిపుణుల సలహా కూడా సీఎం రేవంత్ బృందం తీసుకుంది. అయితే ఇప్పటికే తమిళనాడు కేసులో కూడా తెలంగాణ సర్కార్ ఇంక్లూడ్ అయింది. ఎందుకంటే తమిళనాడు కూడా ఇలాంటి ఇలాంటి ఒక జీవోని తీసుకొచ్చింది. ఆ ప్రస్తుతం అది కూడా రాష్ట్రపతి దగ్గర పెండింగ్ లో ఉంది కాబట్టి ఇప్పటికీ చాలా రోజులు అవుతుంది కాబట్టి తమిళనాడు తరహాలోనే కూడా తెలంగాణ సర్కారు ఇంక్లూడ్ అయింది. ప్రస్తుతం ఇది తెలంగాణకు సంబంధించిన ఏదైతే ఈ బిల్లులకు సంబంధించిన అంశం పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో కూడా ఎన్నికలకు వెళ్తే వెళ్ళొచ్చా, వెళ్తే వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటి అనేది మాత్రం సీఎం రేవంత్ రెడ్డి న్యాయ నిపుణుల సలహా అడిగి తెలుసుకున్నారు. స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్లే విషయంలో కూడా చర్చ చేశారు. వారి నుండి కూడా కీలకమైనటువంటి న్యాయ సలహాలు కూడా తీసుకున్నారు. బీసీ రిజర్వేషన్ అమలు అమలుపై కూడా డిస్కషన్ కూడా చేశారు వారితో. సో ఈ నేపథ్యంలో కూడా ఇటు అభిషేక్ మను సింఘ్వి కావచ్చు, అదేవిధంగా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి టీమ్స్ కి కొన్ని కీలక సలహాలు కూడా ఇచ్చారు. ఈ నేపథ్యంలో కూడా ఆ విధంగానే ముందుకు పోవాలనే అంశాలపై కూడా ఇప్పటికే అడిగి తెలుసుకున్న నేపథ్యంలో కూడా ఈ నెల ఇరవై తొమ్మిదిన ఈ ఏదైతే న్యాయ నిపుణుల తీసుకున్నటువంటి న్యాయ నిపుణుల సలహాను కేబినెట్ ఇరవై తొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ సమావేశం, తెలంగాణ కేబినెట్ సమావేశంలో డిస్కషన్ చేసి ఆ సమావేశంలో ఆ నిర్ణయం తీసుకుంటారు. సో ఈ క్రమంలో కూడా నిన్న ఏదైతే న్యాయ నిపుణులు కలిసి తీసుకున్నటువంటి న్యాయ సలహాలు అనేది అత్యంత కీలకంగా మారాయి తెలంగాణ సర్కార్కి అని చెప్పొచ్చు. ప్రతిష్టాత్మకంగా స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్న నేపథ్యంలో కూడా ఆ బీసీ బిల్లు కావచ్చు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకు సంబంధించిన అంశాలు పెండింగ్ లో ఉన్నాయి. న్యాయ న్యాయ సలహాల అంశాలు కూడా ప్రధానంగా చర్చించి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ నెల ఇరవై తొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ సమావేశంలో కీలకంగా నిర్ణయం తీసుకుని ఈ న్యాయ నిపుణుల సలహాను మాత్రం దాంట్లో చర్చించి ఫైనల్ చేస్తారని కూడా చెప్పొచ్చు.
Thank you Srinivas.